ఎలాంటి డాక్టరేట్ మరియు అనుమతులు లేకుండా కుక్కలకు వైద్యం చేస్తున్న దంపతులపై చర్యలు తీసుకోవాలని ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం తహసీల్దార్ గంగయ్యకు ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సుధాకర్ మాదిగ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ మాదిగ మాట్లాడుతూ ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీనివాస నగర్లో ఉన్న తెల్లాకుల మనోహర్ అనే వ్యక్తి అతని భార్య ఇరువురు కలిసి కుక్కలకు అనేక వ్యాధులకు సంబంధించి చికిత్సలు చేయడం చాలా ఏళ్లుగా జరుగుతోందని తెలిపారు. అదేవిధంగా శ్రీనివాసనగర్లో సుమారు 2 కోట్ల విలువ చేసే అనేక జీవాలు, ముఖ్యంగా అధిక శాతం కుక్కలకు సంబంధించిన మందులను కలిగిన గోడలు ఏర్పాటు చేసుకున్నాడని తెలిపారు. అయితే వారికి ఎలాంటి అనుమతులు లేకపోయినప్పటికీ భారీ స్థాయిలో ఫీజులు వసూలు చేస్తూ మందులను అందిస్తున్నారని దీనివల్ల ఇప్పటికే చాలా కుక్కలు చనిపోవడం జరిగిందని వాపోయారు. వెంటనే వారిపై శాఖా పరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయమై ప్రొద్దుటూరు తహసీల్దార్ గంగయ్య మాట్లాడుతూ ఇలా అనుమతులు లేకుండా జీవాలకు గాని మనుషులకు గాని చికిత్సలు చేయరాదని దీనిపై సంబంధిత అధికారులకు తెలిపి త్వరలోనే చర్యలు తీసుకునేలా చూస్తామని తెలిపారు.
తెల్లాకుల మనోహర్ అనే అతను కుక్కల ఆసుపత్రి అని పెట్టి అతను డాక్టర్ అని చెప్పి చాలా ఏళ్ళ నుండి కుక్కల్ని హింసిస్తా చంపుతూ ఉన్నాడు. ట్యాబ్లెట్లు నాణ్యత లేని ట్యాబ్లెట్లు అమ్మడము, నాణ్యత లేని ఫుడ్ అమ్మడము, లైసెన్సే లేదు అతనికి. అతని భార్య కూడా వైద్యం చేస్తుంది, ఇంజక్షన్లు వేయడము, కుక్కలు చంపుతారు. మనుషులు చంపితే కేసులు నమోదు చేస్తారు, కుక్కలు చంపితే ఎవరు నమోదు చేస్తారు? పోయి ఆడ పడేసుకుంటారు, ఏడుచుకుంటున్నారు. చాలామంది చెప్పలేనంత విధంగా ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు అతని పైన ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసినాము. అతను చేసే సేల్ ట్యాక్స్ లేకుండా, ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా గోడౌన్లో కోట్ల రూపాయలలో సరుకు పెట్టి అమ్ముకుంటున్నాడు. అక్రమంగా ఈ వైద్యం చేస్తున్నాడు. కాబట్టి అతని పైన, అతని భార్య పైన ఆయా శాఖల పరంగా అది చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినాము.
7/10/2024 తేదీ అంటే ఈరోజు ఉదయం ఏపీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి సంబంధించి సుధాకర్ మాదిగ అనే అతను వాళ్ళ యొక్క బృంద సభ్యులతో కలిసి, కార్యవర్గ సభ్యులతో కలిసి ఒక రిప్రజెంటేషన్ సమర్పించడం జరిగింది. ఇందులో విషయం ఏమిటి, తెల్లాకుల మనోహర్ అనే వ్యక్తి శ్రీనివాసనగర్ అతని సొంత రూమ్లో ఎటువంటి అర్హత లేకుండా కానీ ఈ కుక్కలకు వైద్యం చేస్తూ కొన్ని చనిపోయేదానికి కారణమవుతూ సరైన వైద్యం అందించక అతన్ని తప్పుదోవ పెడదోవ పట్టిస్తున్నాడని చెప్పి విషయం మా దృష్టికి వచ్చింది. ఈ విషయమై మేము Joint Director of Animal Husbandry Livestock సంబంధించి కడప కార్యాలయం వారితో, జిల్లా అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ సమస్య పైన మేము వారి దృష్టికి తీసుకెళ్ళి తదుపరి చర్యలు శాఖాపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనో అటువంటి చర్యలు తీసుకోవడానికి మేము సమగ్ర నివేదిక పంపిస్తాము. తదుపరి వాళ్ళు పూర్తి విచారణ జరిపి, కూలంకషంగా విచారణ జరిపి వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారని మేము భావిస్తున్నాం.